రాష్ట్ర ప్రభుత్వం తాజాగా దొమ్మర కులం వారిని గిరిజ బలిజగా పేరు మారుస్తూ జారీ చేసిన జీవోతో బలిజ కులస్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని, రాష్ట్ర ప్రభుత్వం దీనిని వెంటనే ఉపసంహరించుకోవాలని ఆర్కాట్ కృష్ణప్రసాద్ tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో డిమాండ్ చేశారు.
వ్యక్తం చేస్తున్నారు. బలిజ, కాపు, తెలగ, ఒంటరి కులాల నుంచి కానీ మేమంతా గో తక్షణమే చంద్రబాబు నాయుడు గారికి మేము డిప్యూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని విన్నవించుకునేది ఒకటే, అయ్యా రాష్ట్రంలో మాకు జనాభా సంఖ్య ఎక్కువ ఉన్నా మాకు ఎటువంటి ఆదరణ కానీ బీసీలు స్టేటస్ కానీ లేదు. ఎంతోమంది చిన్న చిన్న వ్యత్యాసంతోనే వెనకబడిపోతున్నారు. మాకు మా పిల్లలు కానీ ఉద్యోగంలో కానీ ఎటువంటి నిరాదరణ లేకుండా జనాభా ఎక్కువ ఉన్నా అన్నింటిలో ముందున్నా కానీ మేము అందిన ఫలాలు అందకుండా మాకు ఈ రోజున ఉంది. అలాంటిది ఇంకా మీరు ఈ బలిజ కులాన్ని ఇతర కులాలకు చేర్చేసి ఇంకా జాతిని మీరు దిగజార్చే స్థాయికి మీరు చే చేయొద్దని మేము ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. ఎందుకంటే ముఖ్యంగా బలిజ కులంలో ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళంతా ఉన్నారు, ఎంతో ఎంతోమంది నిష్ణాతులు ఉన్నారు. ఇలాంటి కులాన్ని తీసుకొచ్చి మీరు దొమ్మర కులంతో మీరు దాన్ని బల గిరి బలిజ అని పేరు పెట్టడం చాలా సబబు కాదని మేము సవినయంగా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాము.